2024కు సంబంధించి వైసీపీ మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతోంది అని చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికి దాదాపుగా మేదరమెట్లో క్లారిటీ రాబోతోంది. రేపు 10వ తారీఖున జరగబోయే సిద్ధం 4వ సభలో దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి అక్కడ కొన్ని ఫ్లెక్సీలు వెలిశాయి. మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది అంటూ ఒక 5 పాయింట్లు రేజ్ చేశారు. అంటే మొన్న నవరత్నాలు అన్నారు, ఇప్పుడు ఆ నవరత్నాలతో పాటు ఇప్పుడు పంచరత్నాలు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది. అందులో ఒకటి యువత కళ నా కళ అంటూ ఒక సంకేతం ఇచ్చారు. రెండోది అక్క చెల్లెమ్మల కళ నా కళ అంటూ, అలాగే అవ్వాతాతల కళ నా కళ అంటూ, అలాగే రైతుల కళ నా కళ అంటూ, అలాగే కార్మికుల కళ నా కళ అంటే మొత్తం ఈ 5 వర్గాల్ని టార్గెట్ చేశారు. యువత, అలాగే అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలు, అలాగే రైతులు, అలాగే కార్మికులు. ఇప్పటికే యువత కంటే నిరుద్యోగానికి సంబంధించి, అలాగే ఉద్యోగ ఉపాధికి సంబంధించి ఒక ప్రకటన చేయబోతున్నారని అర్థమవుతుంది. అలాగే అక్క చెల్లెమ్మలు అంటే ఇప్పటికే ఇస్తున్న సామాజిక పింఛన్ల విషయంలో, అలాగే అవతాతలకు కూడా వాళ్ళకి, అలాగే డ్వాక్రా రుణాల విషయంలో మహిళలకు సంబంధించి ఇప్పటికే మహిళా శక్తి పేరుతో సూపర్ 6 పథకాలను ఏవైతే రిలీజ్ చేశారో Chandrababu నాయుడు గారు, వాటికి ధీటుగా వాళ్ళని టార్గెట్ చేసుకుని రెండు ఉంటాయి. అలాగే రైతుల విషయంలో కూడా రుణమాఫీ ప్రకటన చేస్తారా, లేదంటే రైతు సాయం పెంచుతారా? ఇప్పటికే పెట్టుబడి సాయం పేరుతో ఈ 5 ఏళ్ల పాటు రైతుల్ని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రైతుల విషయంలో కూడా ఒక సంచలన ప్రకటన చేసే అవకాశం ఉంది మేనిఫెస్టోలో. అలాగే కార్మికుల కోసం ఆయన ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ప్రధానంగా ఉద్యోగులకు పూర్తిగా ఈసారి గతంతో పోలిస్తే ఉద్యోగుల విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ 5 హోర్డింగ్స్ అయితే సంచలనంగా మారాయి. మేదరమెట్లో అక్కడ ఆ సభా ప్రాంగణంలో ఇప్పుడు ఇవి కనిపిస్తున్నాయి. అంటే 5 కీలక పాయింట్లతో రేపు మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతోంది.